నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. పురారాతేరంతఃపురమసి తతస్వచ్చరణయో సపర్యామర్యాదా తరళకరణానామసులభ తథా హ్యేతే నీతా శతమఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితిభిరణిమాద్యాభిరమరాహ అన్నారు శంకరాచార్య వారు. అమ్మ, ఇంత తెలుసుకున్న తర్వాత నీ తత్వాన్ని ఇంత మా మనస్సులకి ఆనందం కలిగించేటువంటి రసోస్వరూపంగా మేము దర్శించుకున్న తర్వాత ఇప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా తల్లి? అసలు త్రిపురాసుర సంహారకుడైనటువంటి పరమశివుని అంతఃపుర రాణివైనటువంటి నీవు, అలాగే పట్టపు రాణివైనటువంటి నీవు అసలు ఇంత సులభంగా మాకు లభించడమే మేము చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఆ సుకృతాన్ని అనుసరించి ఇప్పుడు ఏం చేస్తున్నాం? నీ సేవ చేసుకోవాలి, నీ పాదాలు పట్టుకోవాలి, నీ అనుగ్రహాన్ని సంపూర్ణంగా ఇంకా మేము గ్రోలాలనేటువంటి తపనలోకి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోకుండా ఇంకా ఇంద్రియ నిగ్రహం లేకుండా, ఇంత తెలిసిన తర్వాత కూడా ఇంకా శరీరాన్ని అదుపులో పెట్టుకోలేక, ఇంద్రియ నిగ్రహం లేక, మనస్సుని ఇంద్రియాలతో పాటు బుద్ధి వైపుకి లంఘించకుండా ఇంకా చపలచిత్తులై తిరుగుతూ ఉండిపోయామనుకో, ఇంకా ఈ జీవితం ఏమవుతుంది? ఇది ఎందుకు పనికిరానటువంటిది, ఈ జన్మ ఇంకా నిరర్ధకమైపోతుంది. ఇంత తెలిసిన తర్వాత నీ అనుగ్రహం ఎలా ఉంటుంది, ఆ అనుగ్రహం అనేటువంటిది కురిసిన తర్వాత మేము ఎలా ఉంటామనేటువంటి విషయం కూడా మాకు అర్థమైన తర్వాత కూడా ఇంకా లౌకికమైనటువంటి మాయ వైపుకే ఇంకా మనస్సు రమించిందనుకో, ఇంక ఈ జన్మ ఈ సార్థకతని పొందడానికి ఇంకా అనర్హతని పొందేసింది అని అర్థం. ఎప్పుడైతే ఇటువంటి స్థితిలో మేము ఉండిపోయామో ఏమవుతుంది ఇప్పుడు? లౌకిక వాంఛల వైపుకి మనస్సు రమించడం అనేటువంటి స్థితిలో ఉండిపోయినటువంటి వారందరూ కూడా ఇంద్రాది దేవతలతో సమానమైనటువంటి వారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? నిన్ను పొందాలి నిన్ను పొందాలనేటువంటి కాంక్ష కన్నా కూడా సుఖాల్ని పొందాలి సుఖాల్ని పొందాలి ఆనందాన్ని అనుభవించాలి, సుఖాల్ని పొందాలి ఆనందాన్ని అనుభవించాలనేటువంటి కాంక్ష దగ్గరే ఆగిపోవడం మూలాన నీలో ఉండేటువంటి, నీ నుంచి ప్రసరించేటువంటి నీ గుణస్వరూపాలైనటువంటి అణిమాగరిమా సిద్ధుల దగ్గరే వాటిని ఉపాసించడంలోనే, వాటిని పట్టుకోవడంలోనే ఆగిపోయారు వాళ్ళందరూ. కనుక ఇప్పుడు ఏమైంది? ఇంద్రాది దేవతలందరికీ కూడా నీ నీ ద్వారంలోకి వచ్చి ఆ మణిద్వీపంలోకి వచ్చి అక్కడ ఆగిపోయే స్థితిలోనే ఆగిపోయారు అందరూ కూడా, ఉండిపోయారు అందరూ కూడా. అంతే తప్ప నీ బైంధవ స్థానం దాకా వచ్చి అక్కడ ఉండేటువంటి నీ స్వరూపాన్ని దర్శించుకునేటువంటి స్థితిగతులు, అంత యోగ్యత, అంత పాత్రత వాళ్ళకి లేకుండా ఉండిపోయినాయి. కనుక ఇందులో అంతర్రహస్యం, ఇలా చెప్పడంలో అంతర్రహస్యం ఏమిటి? ఇంద్రాది దేవతలకు కూడా ఇంకా నీ ద్వారం దగ్గరే తప్ప అది దాటి నీ దాకా వచ్చేటువంటి అనుగ్రహం ఇవ్వకుండా వాళ్ళని అక్కడ ఆపేసావు. కారణం ఏంటంటే వాళ్ళు నీలోంచి వచ్చేటువంటి శక్తుల్ని కోరుకున్నారే తప్ప, గొప్పల్ని కోరుకున్నారే తప్ప నిన్ను కోరుకోలేదనేటువంటి అంతర్రహస్యాన్ని ఇక్కడ ఈ శ్లోకంలో పెట్టి మాకందరికీ శంకరాచార్య వారు నువ్వు ఇస్తున్నటువంటి ఆ సూక్ష్మమైనటువంటి సంకేతం ఏమిటో తెలుసా తల్లి? నాకు అర్థమైంది. ఇంకా ఇంత తెలుసుకున్న తర్వాత కూడా ఈ శ్లోకాలు చదివితే దీనివల్ల పుత్రులు పుడతారు, దీనివల్ల ఐశ్వర్యం వస్తుంది అంటూ ఇంకా లౌకికమైనటువంటి కీర్తికాంక్షల కోసము, లేకపోతే సుఖాల కోసము, లేకపోతే ఇక్కడ వచ్చేటువంటి లాభాల కోసము మాత్రమే ఈ శ్లోకాన్ని ఉపయోగించుకుంటే మీరు కూడా ఇక్కడే ఆగిపోతారు. అలా ఆగిపోకుండా నీ శ్లోకాలను దాటినటువంటి తన్మయత్వం, ఆ తన్మయత్వాన్ని దాటినటువంటి మౌనం, ఆ మౌనాన్ని దాటి ఉన్నటువంటి తపోస్థితికి ఎప్పుడైతే నువ్వు రావాలనుకుంటావో, ఆ తపోస్థితి స్వరూపమైనటువంటి ఆ కుండలిని స్వరూపమైనటువంటి నన్ను చేరుకోవాలని నువ్వు మానసికంగా సంకల్పం చేసుకుంటావో, అటువంటి నిన్ను నాలోకి తెచ్చేసుకుంటాను. అప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ లౌకికమైనటువంటి వాంఛలన్నీ ఆటోమేటిక్గా తీరాయా తీరలేదా ఇవన్నీ పక్కన పెట్టేసి తీరిపోతాయి అంతే. వాటి వైపు దృష్టి పెట్టి నన్ను పట్టుకోవడంలో తేడా చేసావా, అవి దక్కవు, దక్కినా కొంతవరకే సుఖాన్ని ఇస్తాయి. అలా అని అవన్నీ కోరుకోకుండా ఎలాగోలా నాకు వస్తాయి, అమ్మవారిని పట్టుకుందామనేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ఆ ఆలోచనతో సన్మార్గంలో కనుక ప్రయత్నించావా, ప్రయాణం చేసావా, ఇవన్నీ నీకు కరతలామలకంగా నీకు ఆనందాన్ని కలిగించేటువంటి విధానాలుగా ఉంటాయి. ఈ ఆనందాలు అమ్మవారిని పట్టుకోవడం అనేటువంటి ఆ మహదానందం వైపు చిన్న చిన్న రవ్వ తుళికలుగా, మట్టి తునకలుగా ఉండిపోయి దులిపేసుకుంటావు. అమ్మవారి వైపుకి శాశ్వతంగా ప్రయాణం చేసేసి ఆ శాశ్వత శివ సాయుధ్యంలో ఉండేటువంటి మధురానుభూతిని శాశ్వతంగా అనుభవించేస్తూ ఉంటావు. ఆ శాశ్వతత్వాన్ని పొందాలనేటువంటి కాంక్ష నీలో ప్రబలంగా తీసుకొచ్చేటువంటి శ్లోకం ఈ శ్లోకం. అందుకనే శంకరాచార్య వారు ఏం చేస్తున్నారు, వాళ్ళని వీళ్ళని పోల్చాలా, అమ్మ నీ ద్వారం దగ్గర ఆగిపోయారు, కారణం వాళ్ళు నీ నుంచి వచ్చినటువంటి సుఖాల్ని మాత్రమే, శక్తుల్ని మాత్రమే కోరుకున్నారు స్వర్గంలో ఉండేటువంటి ఇంద్రాది దేవతలందరూ. కనుక వాళ్ళకి లోపలికి ఎంట్రీ లేదు. నీ దాకా ఎంట్రీ రావాలంటే ఏం చేయాలి? సుఖాపేక్షని పక్కన పెట్టేసేయాలి. సుఖాపే సుఖాపేక్ష అనేటువంటిది పక్షి నుంచి పడినటువంటి ఒక రెట్టలాగా కనుక భావించి దులిపేసుకుంటే దాన్ని మించినటువంటి సుఖం నీ యందు మేము పొందగలమనేటువంటి సుస్థిరమైనటువంటి నమ్మకంతో నీ వైపు కనుక ప్రయాణం చేసినట్లయితే అదే మా జీవితాన్ని ఉద్ధరించేటువంటి మార్గం అనేటువంటి విషయాన్ని ఇక్కడ, అంటే మనం చేయవలసినటువంటి విధానాన్ని, విషయాన్ని కూడా ఇక్కడ తేటతెల్లంగా చెప్పేస్తున్నారు శంకరాచార్య వారు. దాన్ని ఎలా చేయాలో చెప్తున్నారు, దేన్ని కోరుకోకుండా చేయాలో చెప్తున్నారు, దేన్ని వదిలేస్తే దేన్ని పట్టుకోగలవో కూడా చెప్పేస్తున్నారు. అంటే అరటి అరటిపండు ఒలిచి పిల్లవాడికి నోట్లో పెట్టడం అంటే తల్లి ఏం చేస్తుంది, ముందు తొక్క తీసేస్తుంది. తొక్క తీసేసి ఆ పండునంతా కూడా మెత్తగా గుజ్జులాగా చేసేస్తుంది. ఆ గుజ్జులో కూడా అంతా ఎక్కువ తీపి లేదు పండు అనిపించింది అనుకోండి, దానిలోకి ఇంకాస్త తేనె దాలుస్తుంది. ఆ తేనె వేసి పిల్లవాడికి చక్కగా చిన్న చిన్న ముద్దలుగా చేసి గోరుతో వాడి నోట్లో ఎంత పడుతుందో అంత మాత్రమే పెడుతూ వాడు మింగేదాకా ఉండి మొత్తం పండునంతా ఓపికగా లోపల పెట్టేస్తుంది. వంద శ్లోకాల్లో ఇంత తపోస్వరూపమైనటువంటి మంత్రశక్తిని అంతా దాచిపెట్టి ఇది మన మనస్సులోకి జొప్పించడానికి శంకరాచార్య వారు అరటిపండుని ఇంత విశేషంగా నలిపి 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 వంద శ్లోకాల్లో నోట్లో పెట్టేస్తున్నారు.
ఇది పెట్టిన తర్వాత కూడా ఇంకా నీకు లౌకిక కాంక్షలే వాంఛలే కావాలా, పారమార్థికమైనటువంటి అనుభూతి కావాలా, తేల్చుకో. అన్నీ చెప్పేసిన తర్వాత భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడితో అంటాడు, అయ్యా ఇంత చెప్పాను, అయ్యో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడని చేయవాకు, మొహమాట పడవాకు, భావని కదా ఏమన్నా అనుకుంటానేమో అని మాత్రం చేయవాకు. నీ మనసుకి ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నిజమనిపిస్తే, ఇవన్నీ చేస్తే దీనివల్ల ధర్మం నిలుస్తుందని నీకు అనిపిస్తే, ఆ మార్గం నీకు సమ్మతమైతే అప్పుడు మాత్రమే యుద్ధానికి రా అని చెప్పారు. అలాగే ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు, సంకేతాక్షరంగా చెప్తున్నారు, అయ్యా ఇన్ని చెప్పాం, ఇన్ని చెప్పిన తర్వాత కూడా ఇంకా ఈ శ్లోకం వల్ల ఇదవుతుంది, ఆ శ్లోకం వల్ల అదవుతుంది, అది సంపాదిద్దాం, ఇది సంపాదిద్దాం, ఉద్యోగం సంపాదించుకుందాం, లేకపోతే కొడుకు ఆరోగ్యం సంపాదించుకుందాం, మనవల్ని పొందుదాం, ఇక్కడే ఆగిపోతావా? దీన్ని మించినటువంటి తత్వం వైపుకి ప్రయాణం చేస్తావా? నీ ఇష్టం నువ్వు ఆలోచించుకో. ఇవే కావాలా వంద శ్లోకాలు పట్టుకో, దీన్ని మించి కావాలా తత్వాన్ని పట్టుకో. తత్వాన్ని పట్టుకున్న వాడికి దీన్ని మించినటువంటి ఆనందం, దీన్ని మించినటువంటి సౌభాగ్యం, దీన్ని మించినటువంటి అతిరిక్తమైనటువంటి పరం పరమానందమైనటువంటి శాశ్వత శివ సాయుధ్యము కరతలామలకంగా ఇవ్వబడుతుంది. అదే అంతర్రహస్యం.